ఎంపీ రఘురామకృష్ణరాజుకు ఉండిలో తెలుగుదేశం తరఫున టికెట్ రావచ్చని ఊహాగానం నిన్నటి నుంచి ఆయన మాట్లాడుతూ ఉన్నారు. ఈరోజు కథనాలు కూడా వస్తున్నాయి. దాదాపు ఖాయమైందని చంద్రబాబు కూడా ఆ మేరకు సంకేతం ఇచ్చారని, ఆయనకు లోక్సభకు వెళ్లాలనున్నా కానీ తప్పనిసరి పరిస్థితుల్లో ఆ పరిధిలో ఉన్న ఉండిలో చేస్తే కూడా మంచిదే అనే అంచనాలు, అదే సలహాలు వస్తున్నాయని ఏదో చెప్తున్నారు. నాకు ఒకటి, అసలు ఒక వ్యక్తికి టికెట్ రావటం రాకపోవడం అనే దాని చుట్టూ ఇంతగా గింగిరాలు తిరగటం అవసరమా? ఇంతకుముందు ఎప్పుడు జరగలేదండి. వస్తే వస్తుంది, రాకపోతే రాదు. వాళ్ళు కావాలంటే ఇండిపెండెంట్గా పోటీ చేస్తారు. అసలు పార్టీలు, విధానాలు, వ్యక్తులు వాడికి ఏం సంబంధం లేదు. ఎవరు మూడు పార్టీల్లో దేంట్లోనైనా చేరి టికెట్ తెచ్చుకోవటం, ఎవరైనా ఎవరు ఇవ్వలేదని అందరి మీద ఆరోపణలు చేయటం, ఇది ఏమి రాజకీయం? అంటే పార్టీల మధ్య అసలు గీతలు రేఖలే లేవా? జగన్ ప్రభుత్వాన్ని వ్యతిరేకించటం, ఆ విధానాలపై పోరాడటం అని చెప్తున్నారు. ఓకే, ప్రజాస్వామ్యంలో ప్రతిపక్షంగా పని చేయొచ్చు, రెబెల్ ఎంపీగా ఆయన కూడా చేయొచ్చు, ఇదివరకు చేశారు కూడా. కానీ ఎన్నికల్లో పోటీ చేయడం అనేది ఒక నిర్దిష్టమైన ప్రణాళిక, విధానము, ప్రాతిపదిక ఏమి ఉండవా? ఇప్పటికే ఎప్పుడు చూడలేదు ఇట్లా మిత్ర పార్టీలు అటు వాళ్ళు ఇటు, ఇటు వాళ్ళు అటు టికెట్లు తెచ్చుకోవటం ఇవన్నీ జరుగుతుంటే ఈయనకి ఎందుకు టికెట్ ఎవరు ఇవ్వలేదు? ఆయన ఏ పార్టీలో చేరలేదు, ఎవరో మిత్రులు అన్నారు. మరి అలా అయితే కేవీపీతో సంబంధాలు ఉన్నాయి, కాంగ్రెస్ పార్టీకి ఎలాగో అభ్యర్థులు కావాలి, సొంతంగా బలం ఉందంటున్నారు కదా, కాంగ్రెస్లో ఎందుకు జరుగుతున్నారు? ఆయన బీజేపీ శిబిరంలో ఉండదలుచుకున్నారు. బీజేపీ శిబిరంలో ఉండదలుచుకుంటే బీజేపీ వాళ్ళు టికెట్ ఇవ్వట్లేదు. వాళ్ళు ఇచ్చిన ఆయనేమో ఉండిలో ఆయన వస్తే సంతోషమైన ఆ విజయ్ కుమార్ వర్మ ఆయన కూడా ప్రకటించారు, శ్రీనివాస వర్మ, శ్రీనివాస వర్మ కూడా ప్రకటించారు. ఇప్పుడు ఇది ఎడతెగని ప్రహసనంలాగా తయారైంది ఏంటి? రోజు దాని మీదే మాట్లాడటం. అసలు టికెట్ రావటమే ఇంత గగనమైనప్పుడు అసలు ఆ అభ్యర్థి అవకాశాలు, ఆ అభ్యర్థి పట్ల ప్రజల విశ్వాసం, ఓటర్ల విశ్వాసం తర్వాత ఈ పార్టీలో ఎవరికి విశ్వాసం ఉందనే ప్రశ్న కూడా ఉత్పన్నం కాదా? విశ్వాసం ఉంటే వాళ్ళు ముందే చెప్పాలి కదా, లేకపోతే అసలు ఆ విషయం చర్చకు తేకుండా చేయాలి, లేకపోతే ముగ్గురు కలిసి ఒక అవగాహనకు రావాలి. ఈ బహిరంగ చర్చ, బహిరంగమైన వివాదం కాదు, బహిరంగమైనటువంటి పురాణంలాగా ఇది ఎన్ని రోజులు సాగుతుందండి? మూడవది, ఈ క్రమంలో పార్టీలు, అభ్యర్థులు కొన్ని సూత్రాలకు, కొన్ని పద్ధతులకు కట్టుబడి ఉండాలనే కొలబద్ద ఏమాత్రం లేకుండా పోతుందా? ఎప్పుడు జరగలేదండి. ఎవరైనా అనుభవం ఉన్న వాళ్ళు చెప్పొచ్చు. ఇన్ని రోజులు ఒక విధంగా అదొక ఫుట్బాల్ గేమ్ లాగా మారిపోయి ఎవరికి టికెట్ వస్తుందో తెలియనట్టుగా, ఎవరి టికెట్ ఎవరికి కాదు, ఎవరి టికెట్ వస్తుందో తెలియనట్టుగా, అది మళ్ళీ అది కూడా ఒక ప్రచారమే, అది కూడా ఒక ఎంటర్టైన్మెంట్ వాల్యూ, రాజకీయ పద్ధతి, రాజకీయ సూత్రాలు అవేం లేవని. ఎప్పుడైనా అధికారంలో ఉన్న వాళ్ళను ఓడించటం అన్నది రాజకీయాల్లో ఉంటుంది. వాళ్ళ విధానాలు, ప్రజా వ్యతిరేక విధానాలు, తప్పులు, వీటి మీద పోరాడతారు, విమర్శలు చేస్తారు. అదంతా అది ఉద్యమాల పరంగా, రాజకీయ సూత్రాల పరంగా జరుగుతుంది. కానీ ఎవరు టికెట్ ఇస్తారు అని ఎదురు చూస్తూ ఎవరిస్తే వాళ్ళ దగ్గర చేరిపోతామని చెప్తున్నట్టుగా ఉండటము, ముగ్గురు జరిపిన సభల్లోకి వచ్చి ముగ్గురికి నేను ఎందులో చేరుతాను ఆ తర్వాత చెప్తానని పజిల్ పెట్టడము, ఇవన్నీ కూడా నాన్ సీరియస్ పాలిటిక్స్. అంటే ఒక విధంగా పెద్దగా ఎగ్జిస్టెన్స్ పాలిటిక్స్ అవుతాయి తప్ప వీటికి సంబంధించి నిబద్ధత కానీ, విధానపరమైన స్పష్టత కానీ, స్థిరత కానీ ఉన్నాయని మనం ఏమాత్రం చెప్పలేము. సరే, వ్యక్తిగతంగా మంచి లక్షణాలు కావు, లేకపోతే విజయ అవకాశాలు, వాటి మీద చర్చ తర్వాత. పాలిటిక్స్ is serious business అనుకో. మొత్తంగానే రాజకీయాల్లో ప్రమాణాలు తగ్గిపోతున్న మాట నిజం. పార్టీలు మార్చడం చొక్కాల కంటే సులువైన మాట నిజం. కానీ ఇలాంటి కాలంలో కూడా ఇంత హాస్యాస్పదంగా, ఇంత ఆధారరహితంగా, సూత్రరహితంగా ఇదొక గెస్ గేమ్ లాగా, పజిల్ లాగా మారడం మటుకు చాలా విడ్డూరం.